యువ హీరోల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ తెచ్చుకున్నాడు kiran abbavaram. విశ్వకరుణ్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో kiran abbavaram సరసన రుక్సర్ ధిల్లాన్ హీరోయిన్ గా నటిస్తుంది. మార్చి పద్నాలుగు హోలీ సందర్భంగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా kiran abbavaram తన పొలిటికల్ డ్రీమ్స్ గురించి చెప్పుకొచ్చారు. చిన్నప్పటి నుంచి తనకు రాజకీయాలంటే ఇష్టమని అన్నారు kiran abbavaram. తను కూడా ఎన్నో రాజకీయాలను చూశానని, నటుడిని కాకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లోకి వెళ్లేవాడినని అన్నారు kiran abbavaram. ప్రజలతో మమేకం అవ్వటం ఇష్టం, అందుకే రాజకీయాల్లోకి వెళ్లాలని అనుకున్నా అని అన్నారు kiran abbavaram. రాయలసీమకు చెందిన వ్యక్తిగా చిన్నప్పటి నుంచి పాలిటిక్స్ చూశానని అన్నారు. అంతేకాదు, ఫ్యూచర్లో బిజినెస్ చేసే ఆలోచన కూడా ఉందని చెప్పుకొచ్చారు kiran abbavaram. ఫుడ్ బిజినెస్ పెట్టాలన్న ఆసక్తి ఉందని చెప్పిన kiran abbavaram రాయలసీమ స్టైల్ ఫుడ్ అందించాలని ఉందని అన్నారు. దానికి కావాల్సిన పనులు జరుగుతున్నాయని అన్నారు kiran abbavaram. జాబ్ చేస్తూ ఎప్పుడైతే యాక్టర్ అవ్వాలని అనుకున్నానో ఆ టైంలో జాబ్ మానేశా, అప్పుడు చాలా బాధపడ్డానని చెప్పుకొచ్చారు. ఇక పెళ్లి తర్వాత జీవితం సంతోషంగా ఉందని కూడా చెప్పారు. కా మూవీతో సూపర్ సక్సెస్ అందుకున్న kiran abbavaram Dilrubaతో ఆ సక్సెస్ మానియాని కొనసాగించాలని చూస్తున్నారు.